Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బీట్రూట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇష్టంతో తింటారు ఈ విధంగా చేస్తే. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ కొంచెం హీటెక్కినాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. శనగపప్పుని వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్రస్తుతానికి లేకున్నది కాబట్టి స్కిప్ చేశాను నేను. అవి కొంచెం వేగిన తర్వాత బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. బీట్రూట్ను పైన తొక్కంతా గీకేసి నీట్గా కడుక్కొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో వేసుకొని నీట్గా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చిన్నపిల్లలైనా ఇష్టపడరు కాబట్టి ఇట్లా వేసుకుంటే వేపుడు కాబట్టి ఫ్రై కాబట్టి ఇష్టంతో తింటారు. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అవి కొంచెం ఒకసారి కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నములకైనా ఇష్టంతో తింటారు. అన్నములకైనా చపాతీ, నాన్ పుల్కా ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టంతో తింటారు ఇట్లా చేసుకుంటే మాత్రం. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో పక్క స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టుకొని 2 స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను నేను. హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. అవి కొంచెం వేగుతుంటే కొన్ని మిరియాలు తీసుకున్నాను నేను. మీ ఇష్టం చూసి వేసుకోండి ఘాటు తగ్గట్టు. తర్వాత కొంచెం మెంతులు వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు, ఎండు కొబ్బరి ముక్క కొంచెం తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే కూర రుచి మొత్తం చేంజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం అంతా తీసుకొని అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఎంపుకోవాలి అవి. అవి మొత్తం వేగినాక స్టవ్ కట్ చేసేసుకొని చల్లారినాక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని పెట్టుకోవాలి. చూడండి, అవి మంచిగా వేగాలి. చల్లారినాక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే 1 స్పూన్ కారం వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మిరియాలు అవి వేసాను కాబట్టి 1 స్పూన్ వేసుకున్నాను. అవి మొత్తం మిక్సీకి పట్టేసుకోవాలి పైన పౌడర్ లాగా. చూడండి, ఓ పక్క అవి వేగినాయి. ఒకసారి ఇట్లా ఒత్తి చూస్తే ముక్క తెలిసిపోతుంది కదా మీకే, అట్లా వేగినాయి అవి.
చూస్తున్న కలర్ కాంబినేషన్ బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ పౌడర్ ఒకటి దాంట్లో వేసేసేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. అన్నములకైనా ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టంతో తింటారు. ఈ విధంగా ఈ పౌడర్ మంచిగా రెడీ చేసుకొని పెట్టుకొని ఇట్లా వేసుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందులోకైనా బాగుంటుంది. బీట్రూట్ అంటే పిల్లలు ఇష్టంతో అసలు ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా చేస్తే మాత్రం తింటారు ఫ్రెండ్స్. అన్నంలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. దాని తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకొని క్యాప్ పెట్టేసేసుకోవాలి. చూడండి కొంచెం దగ్గర పడ్డది బాగా. లాస్ట్ మినిట్లో కొత్తిమీర వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందులో కన్నా అన్నంలోకి, చపాతీలోకి, నాన్ పుల్కా ఏదైనా లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టంతో తింటారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే మాత్రం పిల్లలైనా ఇష్టంతో తింటారు. ఉట్టిగా తినేస్తారు ఫ్రెండ్స్. అన్నంలో కాకుండా ఇట్లా ఉట్టిగానే కర్రీ ఇట్లా తినేస్తారనమాట ఈ విధంగా చేసుకుంటే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.